సభాధ్యక్షులు మేడం అలేఖ్య పుంజాల గారి.
వారు నాకు చాలా కాలంగా అంటే ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్గా పరిచయం అయి, ఆ తర్వాత వారు మా యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా రావటం నా అదృష్టం. వారి టర్మ్లో నేను ఒక రిజిస్ట్రార్ అవ్వటం అది ఇంకో అదృష్టం. ఎందుకంటే కలిసి పనిచేసే అవకాశం దొరికింది. ఒక మంచి మనిషితో పాటు మంచి పనులు చేసే ఒక అవకాశం దొరికిందని నేను ఎప్పుడూ అనుకుంటాను. మీ అందరికీ ఒక ప్రొఫెసర్గా, ఒక రచయితగా అందరికీ బాగా తెలుసు. వారు చేసినటువంటి రచనలు, వారి సుదీర్ఘమైనటువంటి ప్రయాణంలో ఎన్నో రచనలు చేశారు. వైవిధ్యమైనటువంటి రచనలు మీ అందరికీ తెలిసిందే. కానీ నాకు దగ్గరగా పరిచయమైనటువంటి వ్యక్తిగా he's a different person. Different ఎందుకు అంటున్నాను అంటే, అటు ఒక కవిగా, ఒక రచయితగా ప్యారలల్గా పనిచేసుకునేవారు. తర్వాత ఒక వైస్ ఛాన్సలర్గా ఏం చెయ్యాలో, ఎలా చెయ్యాలో అది ఎప్పుడు కూడా అవుట్ ఆఫ్ ఫోకస్ కాకుండా మమ్మల్ని అందరినీ కూడా నడిపించారు. మెయిన్ ఒక పాయింట్ ఏంటంటే, మనం ఏదన్నా మంచి చేయగలుగుతామా, can we be of help to others అంటే రూల్ ఉంటుంది, రూల్ ప్రకారం ఎలా చెయ్యాలి అన్నది ఒక డిస్కషన్. కానీ ఇంకో రెండు అడుగులు ముందుకెళ్ళి ఇంకేమన్నా చెయ్యొచ్చా, the discretionary power అన్నది ఎలా యూజ్ చేసుకోవాలి అన్నది నేను వారి దగ్గర నేర్చుకున్నాను. కలిసికట్టుగా పనిచేసుకొని ఒక కుటుంబంలాగా మనం ముందుకు ఎట్లా వెళ్ళ వెళ్ళగలుగుతాము అన్నది వారి దగ్గర నేర్చుకున్నాను. దక్షిణామూర్తి గారు చాలా చక్కగా అందరి గురించి, వారి గురించి చాలా బాగా చెప్పారు. మళ్ళీ నేను రిపీట్ చెయ్యను, ఎందుకంటే లిస్నింగ్ అంటే వినటం కూడా ఒక పెద్ద గొప్ప వరం. మనం ఏదన్నా చెప్తున్నప్పుడు వినడం, టు లిసన్ అంటే మన వైపు నుంచి the other perspective also to listen and then take a decision అన్నది అది చాలా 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 గొప్ప విషయం అని నేను భావిస్తాను. సో అలాంటి గొప్ప వ్యక్తి, ఒక రచయిత, ఈనాడు సెవెంటీ ఇయర్స్ డెబ్భైవ జన్మదినోత్సవం జరుపుకుంటున్నారు. వారు ఇలాగే ఇంకా ఎన్నో కాలాల పాటు ఎన్నో రచనలు చేయాలని, రచనలు వీసీగా ఉన్నప్పుడు కూడా వారు ఏంటంటే పక్క పక్కన ఈ రాయటం కూడా చేసుకునేవారు.
So that was another inspiration. నేను ఒక ఆర్టిస్ట్ని, పర్ఫార్మర్ని, కానీ ఒక్కొక్కసారి ఈ అడ్మినిస్ట్రేటివ్ బాధ్యతలతో ఎప్పుడన్నా కొంచెం అలా కృంగిపోయినట్టు అనిపిస్తే ఒక్కసారి తలుచుకునేదాన్ని. అక్కడ కూర్చొని వారు వారి పని చేసుకుంటున్నారు కదా, నాకేమైంది, నేను కూడా చేసుకోవచ్చు. ఓన్లీ థింగ్ is కొంచెం ఫిజికల్ ఫిట్నెస్ అంటారా, లేకపోతే అబిలిటీస్ కొంచెం దాన్ని ఎక్కువ చేసుకునే అవసరం ఉండింది కాబట్టి, ఎందుకంటే ఇది కూడా మెంటల్ ఫిజికల్ అయిపోయేటప్పటికీ అక్కడ డాన్స్ కూడా it's a physical activity. But I would derive inspiration from sir, and అలా మేము ముందుకెళ్ళే అవకాశం నాకు లభించింది. వారు ఈరోజు చక్కగా డెబ్భైవ జన్మదినోత్సవం జరుపుకుంటున్నారు. ఈ కార్యక్రమానికి నేను రావటం, పాలు పంచుకోవటం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. వారు ఇంకా పది కాలాల పాటు ఇలాగే ఆరోగ్యంగా ఉంటూ ఇంకా ఎన్నో రచనలు చేయాలని, మనందరికీ అందించాలని నేను ఆశిస్తూ.